ఉపనిషత్ దర్శిని నలభై ఆరు ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. రెండవ ప్రశ్న. అథ హైనం భార్గవో వైదర్భి ప్రపచ్ఛ భగవాన్ కత్యేవ దేవాః ప్రజాం విధారయంతే కతరయేత తత్ప్రకాశయంతే కః పునరేషాం వరిష్ఠ ఇతి. భగవాన్, ఎంతమంది దేవతలు ప్రజలకు ఆధారంగా ఉన్నారు? ఏ దేవత ఈ శరీరాన్ని ప్రకటింపజేస్తున్నాడు? ఆ దేవతలలో వరిష్ఠులెవరు? ఓ భార్గవ, ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమి, మాట, మనసు, చూపు, వినే స్వభావం అనేవే మానవుణ్ణి భరించే అనగా నడిపించే దేవతలు. ఒకసారి ఆ దైవశక్తులన్నీ తామే ఈ మానవ శరీరాన్ని ధరించి భరిస్తున్నామని చెప్పాయి. అది విన్న ప్రాణశక్తి ఆ దైవశక్తులతో, మీరు శరీరాన్ని నడిపిస్తున్నామనే భ్రమలో పడకండి. నేను నన్ను ఐదు భాగాలుగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన విభాగించుకొని ఈ శరీరాన్ని సమైక్యం చేసి నడిపిస్తున్నాను అని చెబితే ఆ మాటల్ని దైవశక్తులు విశ్వసించలేదు. అప్పుడు ప్రాణశక్తి తన ఉనికిని చాటి చెప్పడానికి ఒక్కసారి ఈ శరీరంలో నుంచి నిష్క్రమిస్తున్నట్టుగా నటించింది. ప్రాణశక్తి వెళ్ళిపోవడంతో మిగిలిన ఇంద్రియాలన్నీ చలనరహితమైపోయాయి. తిరిగి ప్రాణశక్తి స్థిరంగా నిల్చోగానే ఆ దైవశక్తులన్నీ అనగా ఇంద్రియాలు పనిచేయటం ప్రారంభించాయి. తేనెటీగల రాణి వెళ్ళిపోతే ఆ తేనె పట్టు నుండి మిగిలిన తేనెటీగలన్నీ ఎలా దాని వెంట పడి వెళ్ళిపోతాయో అలాగే జరిగింది ఈ సంఘటన. ప్రాణశక్తి యొక్క గొప్పతనాన్ని గుర్తించిన ఇంద్రియాలన్నీ ఎంతో సంతోషంతో ప్రాణాన్ని ఘనంగా స్తుతించాయి. ఓ భార్గవ, ప్రాణమే అగ్నిలా దహిస్తాడు, సూర్యుడిలా ప్రకాశిస్తాడు, మేఘంలా వర్షిస్తాడు. అంతేకాదు, ఇంద్రుడు, వాయువు, భూమి, ఇతర జడ పదార్థాల వంటి అన్నింటిలోనూ విరాజిల్లేది ప్రాణమే. ఈ ప్రాణశక్తే స్థూల పదార్థంగా, సూక్ష్మ పదార్థంగా, అమృతంగా వర్ధిల్లుతోంది. అరాయివ రథానాభౌ ప్రాణే సర్వం ప్రతిష్ఠితం. రథనాభికి జోడింపబడిన దంతాల్లా వీళ్ళు ప్రాణాన్ని ఆశ్రయించి ఉంటారు.
ఆ దేవతలు ప్రాణునితో, నీవు ప్రజాపతివి, గర్భంలో నీవే సంచరిస్తూ ఉంటావు, పంచప్రాణ సహితుడైన ప్రాణమే నీవు, దేవతల్లో శ్రేష్ఠుడైన అగ్నివి, పితృదేవతల ప్రథమ ఆహుతివి నీవే, నీవు తేజస్సులో ఇంద్రుడివి, రక్షించే రుద్రుడివి, ప్రకాశించే సూర్యుడివి, అంతా నీవే, వర్షం కలిగించే వాడివి నీవే, నీవు ఒక్కడివే ఋషివి. ఈ విశ్వంలో ఉన్న సమస్తానికి నీవే అధినేతవి, జగత్తుకు ఈశ్వరుడు, నీవు గాలికి తండ్రివి. వాక్కు, చెవులు, కళ్ళు, మనసులలో వ్యక్తమైన నీ అంశను సదా మంగళకరంగా మార్చుకో, బయటకు వెళ్ళేటట్లా చేయవద్దు. స్వర్గంలో ప్రతిష్టమైన ఈ ప్రాణం వశంలోనే అంతా ఉంది. మా దేవపుత్రాన్ రక్షస్వశ్రేయశ్చ ప్రజ్ఞాం విదేహినైతి. ఓ ప్రాణమా, ఒక తల్లి తన బిడ్డను ఎలా రక్షిస్తుందో నీవు కూడా అలాగే మమ్మల్ని రక్షించు, మాకు సంపదను జ్ఞానాన్ని ప్రసాదించు. ఈ విధంగా ప్రాణాన్ని శ్లాఘించిన ఇంద్రియాలకు ప్రజాపతే ముఖ్య ప్రాణమని విరాట్ పురుషుణ్ణి జ్ఞానోదయమైంది. జ్యేష్ఠశ్రేష్ఠ ప్రజాపతి అని ప్రాణుణ్ణి శ్లాఘించారు. ఈ విషయంలో నీవే జ్యేష్ఠుడివి, ముందుగా ఉన్నవాడివి, సృష్టికి మూలకారకుడవు. ప్రాణమే ఈ శరీరాన్ని నడిపిస్తున్నది. ప్రాణమే అందరికన్నా ఉత్కృష్టమైన దైవమని వివరంగా పిప్పలాదుడు రెండో ప్రశ్నకు సమాధానం చెప్పాడు. వచ్చే భాగంలో ఈ ప్రాణం ఎక్కడ పుడుతుంది, ఈ దేహంలో ఎలా ప్రవేశిస్తుంది మొదలైన ముఖ్యమైన ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. సశేషం.